అశ్వాపురంలో విలేకరుల సమావేశంలో నరసింహనాయక్ మాట్లాడుతూ ఆదివాసీలు లంబాడీలు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలని, ప్రభుత్వం లంబాడీలను డెబ్బై ఆరులో ఎస్టీ జాబితాలో కల్పించిందని, మా హక్కులను కాలరాసే విధంగా ప్రయత్నించవద్దని మంత్రి సీతక్క, సోయం బాబురావు, తెల్లం వెంకటరావు, పాయం వెంకటేశ్వర్లను వేడుకుంటున్నానని అన్నారు. కార్యక్రమంలో సేవాలాల్ మండల ఉపాధ్యక్షుడు ఇస్లావత్ రాజు నాయక్, కార్యదర్శి తేజావత్ సోమల నాయక్, ప్రధాన కార్యదర్శి గూగులోత వీరస్వామి నాయక్, గౌరవ అధ్యక్షులు బానోత్ రామదాసు నాయక్, సలహాదారుడు బానోతు సదర్ లాల్, సక్రు నాయక్, ఇస్లావత్ నాగు నాయక్, యువజన సంఘం నాయకులు నగేష్ నాయక్, చందు నాయక్ పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ భూక్యా నరసింహనాయక్, అశ్వాపురం మండల సేవాలాల్ సేన మండల అధ్యక్షుడిని. ఈరోజు యొక్క మెయిన్ సబ్జెక్ట్ విషయం ఏంటంటే, ఎస్టీ జాబితా నుండి ఆదివాసీ సోదరులు లంబాడి తెగను తీసివేయాలనేటువంటి ఆలోచన. నా ఆదివాసీ సోదర సోదరిమణులారా, నాయకులారా, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరికీ నేను చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, మీరు మీ మనసులో లేని ఆలోచనని మీ మనసులో మీరు పెట్టుకొని ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అగ్రవర్ణాలలో ఉన్నటువంటి నాయకుల మాటలు మీరు విని ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చుకోవద్దు. అక్క సీతక్క, దండం పెడతాక్క, మీరు మా అక్కవి, నువ్వు నా ఆదివాసీ బిడ్డవి, మీరు అర్థం చేసుకొని సమాజం కోసం మీరు కూడా పరిశోధన రంగంలో ఉన్నారక్క, మీరు కూడా పిహెచ్డి చేస్తున్నారక్క. దయచేసి ఆదివాసీ లంబాడి మధ్యలో చిచ్చు పెట్టేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని తొలగించాల్సినటువంటి బాధ్యత. స్వయం బాబురావు గారు, మీరు సీనియర్ నాయకులు, మాలాంటి యువకులకి మార్గదర్శకంగా ఆదర్శంగా ఉండాల్సినటువంటి నాయకులు తెల్లం వెంకట్రావు గారు, ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు మాకు హాస్పిటల్లో పాయింటప్లో పోయినా కూడా రూపాయి ఖర్చు లేకుండా వైద్యం చేసినటువంటి దేవుళ్ళు మీరు. కానీ స్వయం బాబురావు గారు కానీ, తెల్లం వెంకట్రావు గారు కానీ, మంత్రి సీతక్క గారు కానీ, మా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు కానీ, మిగతా వాళ్ళు అందరూ మా పైన సీతకన్ను వేయడం ఇది దారుణమైన విషయం. దయచేసి మీరందరూ గ్రహించాలి. ఎస్టీ జాబితా నుండి లంబాడి తెగను తీసేయాలనే ఆలోచన మానుకొని ఆదివాసీ తెగకు ఏ విధమైనటువంటి అభివృద్ధి ఫలాలు ఇంకా ఎక్కువ రావాలి, వారి కోసం తోడ్పాటు చేయాలి, ఏ విధంగా లంబాడి సోదరులు ఆదివాసీ వారికి వారి అభివృద్ధికి పనిచేస్తారు, వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే కోణంలో మీరు ఆలోచన చేయాలని నేను కోరుకుంటున్నా. మీరు డెబ్బై ఆరు తరువాత మేము ఒక్కళ్ళమే కాదు, అనేక తెగలు ఎస్టీ జాబితాలో ఉన్నాయి. ఎరుకల యానాది తెగలకి ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలి అని మీరు ఎందుకు అనట్లే? ఒకప్పుడు డెబ్బై ఆరు కంటే ముందట్ల ఎరుకల జాతి ప్రజలు బీసీలో ఉన్నారు కదండి, యానాది ప్రజలు బీసీలో ఉన్నారు కదండి, మేము డెబ్బై ఆరులో ఎస్టీ అయినాం కదండి. రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించాలనుకున్న రాజ్యాంగం అమలులో వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు సంక్షేమ ఫలాలు పొందింది మీరే కదండి. కొంతమంది జనాభా జనాభా దామాష ప్రకారం ఆలోచించుకుంటే లంబాడి ప్రజలు నలభై నుంచి నలభై ఆరు లక్షల మంది ఉన్నారు. నా ఆదివాసీ సోదరులు ఎనిమిది నుంచి పది లక్షల మంది జనాభా ఉన్నారు. మరి ఉద్యోగ కల్పనలో కానీ ఉద్యోగ అవకాశాల్లో, ఉపాధి అవకాశాల్లో చూసుకుంటే నలభై ఆరు మందికిను పది పది మందికిను చూసుకున్నప్పుడు ఎక్కువ ఉద్యోగాలు లంబాడి వాళ్ళకి రావడం సరైనవే కదా. దాన్ని ఆలోచన చేసుకొని మీరు లంబాడి వాళ్ళ ఉద్యోగాలు ఎక్కువ చేస్తున్నారు, మా పొట్ట కొడుతున్నారు అనే ఆలోచన చేసుకోవడం సరైనది కాదు. మమ్మల్ని ఎస్టీ జాబితా నుంచి తీసివేసినా మీకు వచ్చేది ఒక పర్సెంటేజ్ మాత్రమే. అప్పుడు మీకు మీరు మన ఆదివాసీ తెగకి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. జీవో నెంబర్ త్రీ క్యాన్సిల్ అవ్వడానికి కారణం అగ్రవర్ణ నాయకులు కాదా? ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బంజారా బిడ్డ కానీ, సుగాలి బిడ్డ కానీ మేము ఏజెన్సీ సర్టిఫికేట్ రాకపోవడానికి కారణం మీరు కాదా? తదనుగుణంగా ఏజెన్సీ ఉద్యోగాలు ఎవరికి వచ్చాయి? మీకే వచ్చాయి. అయినప్పటికీ మీరు వీళ్ళ వాళ్ళ మాటలు వినడం వల్ల చివరకు జీవో నెంబర్ త్రీ క్యాన్సిల్ అయిపోయి మీరు మేము అందరం రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. నా ఆదివాసీ సోదర సోదరి వాళ్ళందరికీ చేతులు జోడించి మేము చెప్తున్నాం, సంయమనం పాటించండి. మీకు.